హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అన్నకంటే తమ్ముడు ముందు పెళ్లి చేసుకోకూడదు. రెండవది, దేవుడికి నైవేద్యం పెట్టే సమయంలో ఘంటానాదం చేయకూడదు. మూడవది, దైవ కార్యాలలో శుభకార్యాలలో అంచున్న వస్త్రాలు అంటే పంచె, కండువా ధరించాలి. ప్యాంటు షర్టు కట్ చేసి కుడతారు కాబట్టి అవి చిరిగిన వస్త్రాలుగా భావిస్తారు, అందుకే వేసుకోకూడదు. నాలుగు, పూజలో ముద్దగా ఉన్న నెయ్యి, గంధం మాత్రమే వాడాలి. పలుచగా నీరులాగా ఉండకూడదు. ఐదు, మనం చేసే సమస్త పాపాలు మన వెంట్రుకలను ఆవహించి ఉంటాయి. అందుకే దేవునికి తలనీలాలు ఇచ్చి భక్తులు తమ పాపాలను కడుక్కుంటారు. ఆరు, ఆవు పాలతో చేసిన జున్ను తినకూడదు. ఆవు ఈనిన పదకొండు రోజుల వరకు పాలు తీయకూడదు. అలా తీస్తే పాపం తగులుతుంది. ఇది పురాణాల్లో, మహాభారతంలో కూడా చెప్పబడింది. ఏడు, కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు తీసి ఒలిచివేశాక నీళ్లతో కడగరాదు. ఎనిమిది, దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి. తొమ్మిది, అష్టమి, పౌర్ణమి, చతుర్దశి కాలాల్లో స్వయం పాకం దానం చేస్తే అన్నప్రసాదాలకు ఏనాడు లోటు ఉండదు. పది, ఎక్కువ వేడిగా ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. పదకొండు, భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. పన్నెండు, కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. పదమూడు, ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు వందల జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్దానం చాలా దోషం. పద్నాలుగు, కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. పదిహేను, తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. పదహారు, గురువునకు ఉపదేశ సమయాల్లో కానీ పురాణాలు వినే అప్పుడు కానీ పాదాలు ఒత్తితే జన్మల పాపాలు తొలగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.